ఆశీర్వాదాలు మూడు రకాలుగా ఉన్నాయి. ఎన్ని రకాలు? మూడు రకాలుగా ఉన్నాయి. ఒక ఆశీర్వాదం ఎలా ఉంటదంటే మనుషుల ద్వారా కలుగుతుంది. మనుషుల ద్వారా ఎవరన్నా మనకు ఉద్యోగం లేని అబ్బాయికి ఉద్యోగం ఇప్పించాడు అనుకోండి, ఎవరన్నా ఒక వ్యక్తి ఆ జీవితకాలం అంతా చెప్పుకుంటాడు, ఫలానా ఆయన ఆశీర్వాదం అండి ఇది, ఫలానా ఆయన పుణ్యం అండి, ఎంతో ఇబ్బంది పడ్డాను, కష్టాలు పడ్డాను, శ్రమలు పడ్డాను, ఫలానా ఆయన ద్వారా నాకు ఈ పని దొరికింది, అంత నేను ఆశీర్వాదం పొందాను అని చెప్పుకుంటాడు. సరే, కొంతమంది సోమరులు ఉంటారు. సోమరులు పని బాట చేయరు, గోళ్ళు కొరుక్కుంటూ కూర్చుంటారు. అయినా వాళ్ళు శుభ్రంగా తింటారు, మంచి ఇళ్లలో ఉంటారు. అలాంటి వాళ్ళు కొంతమంది. వాళ్ళని నేను అడిగా, ఏం బాబు ఇంత క్షేమంగా సుఖంగా ఆ నీడ పట్టున బ్రతుకుతా, ఇంతింత తింటా క్షేమంగా ఉన్నావే, నువ్వు పని బాటు చేయవు కదా అని నేను అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, మా నాన్నగారి పుణ్యం అండి, అది మా తాతగారి పుణ్యం, వాళ్ళు సంపాదించారండి, వాళ్ళు కట్టారు ఇళ్ళు, ఆ ఇళ్లలో మేము ఉంటున్నామండి, వాళ్ళు సంపాదించిన పొలం గింజలు వస్తున్నాయండి, ఆ తిండి గింజలతో తింటున్నామండి అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు అనుకునేది ఏంటంటే, మా తాత పుణ్యం, మా వాళ్ళ పుణ్యం, మా తాత మా నాన్న పుణ్యం, వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు, సంపాదించారు, మేము సుఖంగా తింటున్నాము అని. మరి పని బాట లేకుండా శుభ్రంగా నీడపట్టు నుండి కోరుకున్నది వండుకొని తింటుంటే మరి ఆశీర్వాదమే కదండి. లోకస్తులేమో ఆశీర్వాదం అనే మాట అనరు, వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమంటారంటే పుణ్యం అంటారు. మా తాత పుణ్యం అండి ఇది, మా నాన్నగారి పుణ్యం అండి, ఫలానా ఆయన పుణ్యం అండి అంటారు. వాళ్ళేమో పుణ్యం అంటారా, మనమేమో ఆశీర్వాదం అంటాం, దీవెన అంటాం. దీవెన ఆశీర్వాదం మనం అంటాం, వాళ్ళు పుణ్యం అంటారు. మొత్తం మీద మనుషుల ద్వారా కలిగింది. సరే, ఈ మనుషుల ద్వారా కలిగిన ఆశీర్వాదం ఎంతకాలం ఉంటది? అది ఇప్పుడు కావాలి. ఎంతకాలం ఉంటదంటే, ఇప్పుడు ఇల్లు కట్టిపోయారు, పొలం కొనిపెట్టిపోయారు, ఈ ఆశీర్వాదం ఎంతవరకు ఇతను అనుభవిస్తాడంటే సత్యేదాకా, సత్యం దాకా అనుభవిస్తాడు. ఇక అయిపోయింది అతని పని. అయితే బైబుల్ అంటుంది, ఇహలోకంలో ఉన్నంత వరకు మాత్రమే కాదు దేవుని ద్వారా మనం పొందే ఆశీర్వాదం ఇది శాశ్వతమైనది. ఈ లోకంలో మనం బ్రతికున్నంత వరకు మాత్రమే కాదు దేవుని ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం శాశ్వతమైనది. అది నిత్యత్వానికి సంబంధించింది, అమరత్వానికి చెందింది. గనుక దేవుని ఆశీర్వాదమేమో అమరత్వం వరకు, నిత్యత్వం వరకు, పరలోకం వరకు వస్తుంది.
అయితే మనుష్యుల ఆశీర్వాదం ఎంతవరకు? వాళ్ళు వాళ్ళు బ్రతికున్నంత వరకు అనుభవిస్తారు. చస్తే ఇక అయిపోయినట్టు. బ్రతుకున్న వాళ్ళు అనుభవిస్తుంటారు, చచ్చిన వాళ్ళు పోతా ఉంటారు, నరకానికి వెళ్తా ఉంటారు. మనుషుల ద్వారా వచ్చే ఆశీర్వాదాలు శాశ్వతమైనవి కావు. ఓకే, రెండో చెప్తున్నాను వినండి. ఇది ఇది ఎలాంటి ఆశీర్వాదం అంటే, దేవుడు మనిషిని ఆశీర్వదిస్తాడని తెలిసి సాతానుగాడు కూడా ఏం చేస్తాడంటే, ఆయనే కాదు నేను కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్తాడు, పోటీ పడతాడు. సరే, వీడేదో ఆశీర్వదిస్తాడంటున్నాడు, వీడు ఎలా ఆశీర్వదిస్తాడో చూద్దాం సాతానుగాడు అని ఆడి మాట ఆలకించావనుకో, వాడు చెప్పే మాటలన్నీ ఎలాగుంటాయో తెలుసా? చెప్తాను నేను. ఒక అతను పేద అతను ఆ బండి మీద అరటిపళ్ళు పెట్టుకుని ఆ బస్ స్టాండ్ దగ్గర అమ్ముకుంటా ఉంటాడు. మిట్ట మధ్యాహ్నం భయంకరమైన ఎండలో నిలబడి ఓ పొద్దున సాయం దాకా అమ్ముతాడు. ఒక వంద రూపాయలు అమ్ముతాడు. పెట్టుబడి యాభై రూపాయలు పోతే ఒక యాభై రూపాయలు మిగులుతాయి. అది ఇంటికి వెళ్తే కొత్త పెద్ద కుటుంబం, చాలి చాలని తిండి, ఇంటి అద్దె కట్టలేడు, పిల్లలకి బట్టలు కొని పెట్టలేడు. ఆ యాభై రూపాయలతో పడరా అని బాధలు పడుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తికి, రే నువ్వు సమృద్ధిగా ఉండాలనుకుంటున్నావా, డబ్బు బాగా ఉండాలనుకుంటున్నావా, ఇల్లు కట్టాలనుకుంటున్నావా, ఆస్తి సంపాదించాలనుకుంటున్నావా, నీ పిల్లల్ని పెద్ద చదువులు చదివించుకోవాలనుకుంటున్నావా, అన్నిటికీ డబ్బులే డబ్బేరా మూలం, డబ్బు లేక నువ్వు దరిద్రుడు అయిపోయావు. నేను చెప్పే ఆలోచన వింటావా? ఆ చెప్పండి బాబు చెప్పండి. ఆ ఏం లేదు, సారాయిగా నమ్మామంటే ఏమమ్మంటాడు? సారాయి గాని, బ్రాందీ గాని, విస్కీ గాని, ఈ మత్తు పదార్థాలు గాని దొంగతనంగా అమ్మామంటే రోజు వెయ్యి రూపాయలు మిగులుతాయిరా నీకు, సమృద్ధిగా తినొచ్చు, ఒక ఇల్లు కట్టుకోవచ్చు, సుఖంగా బ్రతకొచ్చురా అని చెప్తాడు చెప్తాడు అంటే దుర్వ్యాపారాలు చేయమంటాడు. సాతానుగాడు ఎప్పుడు దుర్వ్యాపారాలు చేసి అక్రమముగా వచ్చే ధనాన్ని అనుభవించమని చెప్తాడు. కొంతమంది పాపం వాడి మాటకి లోబడతారు లోబడతారు దరిద్రత వల్ల, ఆకలి వల్ల, పరిస్థితుల ప్రభావం వల్ల కొంతమంది వాడి మాటకి, సాతానుగాడి మాటకి లోబడతారు. ఒరే పలానా ఇంట్లో ఒక మనిషి ఉంది, దానికి ఎవరు లేరురా, దాని దగ్గర డబ్బు ఉంది, డబ్బు ఉంది, దానికి ఎవరు లేరు, కొంచెం సావాసం చేయి, అక్రమ సంబంధం పెట్టుకో, డబ్బంతా నీకు వచ్చేస్తుందిరా, అది ఎంతకాలం బతుకుతుంది, జబ్బుది సస్తది, ఆ డబ్బంతా నీకు వచ్చేస్తుందిరా అని సాతానుగాడు ఆలోచన చెబుతాడు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ డబ్బు కొరకు భార్యని పట్టించుకోకుండా, పిల్లల్ని పట్టించుకోకుండా ఆ జబ్బుదాలతో సావాసం చేస్తారు. చేసి ఆ ఆస్తి కొరకు ప్రాకులాడతారు. సాతానుగాడు ఎప్పుడు చెప్పినా మంచి విషయాన్ని చెప్పడు, చెడు సంగతులే చెబుతాడు. ఆ చెడు సంగతుల్లో వచ్చే ఆదాయం కొరకు ప్రాకులాడమని చెప్తాడు. వాడు ఎప్పుడు చెప్పినా అదే చెప్తాడు, మంచి సంగతులు చెప్పడు, చెప్పలేడు. వాడు అబద్ధానికి జనకుడు, అపవిత్రతకి పుట్టిల్లు. నిన్ను మాయ చేస్తాడు, నిన్ను కొన్ని రోజులు కలకల కలకలలాడిస్తాడు. అక్రమాలు చేసి అపవిత్రతలో ఉండమంటాడు. ఒక గది ఒకటి అద్దెకి తీసుకురా వంద రూపాయలకి, ఓ పది మందిని ప్యాకాడిసిరా, దాంట్లో క్లబ్ అని రాయరా, దానికి ప్యాకాడిసిరా బాబు, ప్యాకాట క్లబ్ అని పెట్టి డబ్బులు బాగా వస్తాయి అని చెప్తాడు. ఆడు ఎప్పుడు చెప్పిన ఇట్లాంటి అలవాట్లు ఇట్లాంటి చెడువే చెబుతాడు. కొంతమంది దానికి సంబంధించిన వాళ్ళు వాడు చెప్పే మాటలకు చెవియొగ్గి ఆ పనులు చేసి సంపాదిస్తారు, డబ్బు చేస్తారు. అయితే బైబిల్లో ఏమని రాసిందంటే, ఒక చోట ప్రసంగి రాస్తున్నాడు దాని గురించి, అక్రమముగా దుర్వ్యాపారం చేసి అపవిత్రమైన బ్రతుకు బ్రతికి నీవు ఎంత ధనము సంపాదించినా అది చివరి వరకు నీతో రాదు. దానికి మధ్యంతరంగానే రెక్కలు వచ్చి ఆ అపవిత్రంగా సంపాదించింది నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోద్ది. రెక్కలు వచ్చి ఆ ఆస్తికి. మీరు కావాలంటే చూడండి, అపవిత్రమైన వ్యాపారాలు చేసే వాళ్ళని కొంతమందిని మీరు గమనిస్తా ఉండండి. ఏ వేలుకి ఉంగరం వేసుకోవాలో వాడికి తెలీదు. మామూలుగా ఉంగరానికని ఒక వేలు ఉంది, ఉంగరపు వేలు అంటారు దాన్ని. వాడు దానికి వేసుకోడు, అన్ని ఏళ్లకు తగిలిస్తాడు. అక్రమంగా వచ్చింది కదండి, అన్యాయంగా సంపాదించింది కదండి, అన్ని ఏళ్ళకి తగిలిస్తాడు. మెడకి పులుగోరు కూడా తగిలిస్తాడు. అప్పుడేదో సన్నటి చైన్లను వేసుకునే వాళ్ళు ఇప్పుడు ఎడ్లకు కట్టినట్టు ఇంతంతలో తాళ్ళు, బంగారు తాళ్ళు వేస్తున్నారు మెడకి. ఇంకా చెప్పనా, మగాళ్ళు కూడా గాజులు వేసుకుంటున్నారు, స్టీల్ గాజులు. ఇంకా చెవులకి కూడా పోగులు వేసుకుంటున్నారు. అసలు మనిషి అక్రమముగా అన్యాయంగా దుర్వ్యాపారాల్లో సంపాదించిన డబ్బుని ఏం చేయాలో తెలియక అది బంగారుగా మార్చుకుని విచ్చలవిడిగా అలంకరించుకుని భయంకరమైన పరిస్థితుల్లో, మెడ వంచని పరిస్థితుల్లో, అహంకారంతో కళ్ళు కొవ్వెక్కి మెరకలై తల వంచని పరిస్థితుల్లో నాకంటే వీరుడు ప్రపంచంలో లేడు అన్నట్టుగా అహంకారంతో నడుస్తారు. కొంచెం డబ్బు చేరితే ఎలా సంపాదించింది చెప్పలేడు, చెప్పకూడదు. ఎలాగో సంపాదిస్తాడు, ఎన్ని అబద్ధాలైనా చెబుతాడు, ఎన్ని మోసాలైనా చేస్తాడు, ఎన్ని అక్రమాలైనా చేస్తాడు. ముందు డబ్బు కావాలి.
కలకల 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 పట్టు చీరలు కావాలి, ఒళ్ళంతా బంగారు కావాలి, కలకల కలకల అందరిలాగా మేము కూడా కలకలలాడాలి అనిపించుకుంటారు. అయితే ఈ కలకలలు ఎంతకాలం? అది బైబిల్ చెప్తున్న మాట. ఈ కలకలలు శాశ్వతమైనవి కావు, నువ్వు సచ్చిందాకా కూడా నీతో రావు. మధ్యంతరంగానే రెక్కలు వచ్చి ఈ అపవిత్రమైన ఆస్తి ఎగిరిపోద్దట. తర్వాత నీ పరిస్థితి ఏమిటి?